Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఎప్పటి నుండో అనుకుంటూ ఉంటాను లాంగ్ వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేద్దాము అని. సో కుదరట్లేదని చెప్పినందుకు, అర్థం చేసుకున్నందుకు thank you so much. And ఇదైతే నా శ్రీమంతం బ్లాగ్ అనమాట. ఇలాంటి డిజైన్ ఎప్పుడైనా మీ లైఫ్లో చూసి ఉంటారా? నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఒక చేతికైతే నేను ఎలాగోలా వేసుకోగలుగుతాను, ఇంకో చేతి మా హస్బెండ్ ఏమంటే ఏదో సాలు పులుగులు డిజైన్ వేసాడు అనమాట. సో ఆ రోజంతా చాలా నవ్వుకున్నాను. తర్వాత అయితే ప్రతిసారి ఫస్ట్ టైం కూడా మేము శ్రీమంతం చేసాము, దాంతోపాటు బేబీ షవర్ కలిపి చేసేసాము. ఈసారి అయితే కనుక నా ఫ్రెండ్స్ ఎంతోమంది నన్ను జెండర్ రివీల్ చేయమని అడిగారు అండ్ శ్రీమంతం అన్నీ అడిగారు. కానీ ఏంటి అంటే నేను సిజేరియన్ కోసం లాస్ట్ మినిట్ వరకు కూడా నా ప్లసెంటా ఏమైనా చేంజ్ అవుతుందేమో, నార్మల్ చేంజ్ చేస్తారేమో అని చెప్పి చాలా ట్రై చేశాను. సో ఇంకా ఆ మూడ్లో అసలు నాకు ఏమీ చేసుకోవాలని లేదనమాట. కానీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అయితే వదలరు కదా. ఇది మా తమ్ముడైతే నా డెలివరీ ఉన్న ఒక 10 డేస్ ముందు వచ్చేసాడు ఇండియా నుండి. నాకు డెలివరీ ఉందని ఆ టైంకి వాడు వెళ్ళాడు మా మమ్మీని తీసుకొని రావాలని చెప్పి. సో మా మమ్మీ ఇంకా ఎందుకు రాలేదు, డిలే ఏంటి అనేది అంతా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను నేను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పాను వీసా రిజెక్ట్ అయిన కారణం ఏంటి అని చెప్పి. అండ్ మళ్ళీ మళ్ళీ ఎవరు అడగద్దు. అండ్ ఇదేంటి అంటే ఈ బ్యాగ్ నిండా నాకు ప్రతిసారి సారీ పంపిస్తుంది మా మమ్మీ. అలాగే నాకు నా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఎలా అయితే సారీ వచ్చిందో సెకండ్ ప్రెగ్నెన్సీకి కూడా మా తమ్ముడు ఇండియా నుండి చలివిడి, పసుపు, కుంకుమ, చీరలు. అందుకనే మా తమ్ముడు వచ్చే లాస్ట్ మినిట్ వరకు కూడా నేను చేసుకోలేదన్నమాట. నాకు సారీ వచ్చిన తర్వాతే మా ఇంటి సారీతోనే నేను శ్రీమంతం చేసుకోవాలని ఆగాను. అండ్ ఎందుకు అంటే నాకు లాస్ట్లో ఏమైనా చేంజ్ అవుతుందేమో అని వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా అలా జరగకపోయేసరికి నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. కానీ మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ అందరూ ఒప్పుకోలేదు, చేసుకోవాలి ఎందుకు అట్లా అని చెప్పి. సో శ్రీమంతం అయితే చాలా బాగా జరిగింది. నేనైతే చాలా హ్యాపీ. అండ్ నేను యాక్చువల్గా గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే నాకు పెళ్ళైన తర్వాత వచ్చేసిన తర్వాత నాకు అసలు శారీ కూడా సరిగ్గా కట్టుకోవటం రాదనమాట. అలాంటిది శ్రీమంతానికి శారీ ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది చూసి నేను కట్టుకున్నాను. అండ్ జ్యువెలరీ అవన్నీ కూడా మా తమ్ముడితోనే ఇండియా నుండి తెప్పించుకున్నాను. సో మా తమ్ముడు ఏదైతే శారీ ఇండియా నుంచి తీసుకొచ్చాడో వాడి చేత ఇప్పించుకొని దాంతోనే నేను చేయించుకోవాలనుకున్నాను. సో అది మా మమ్మీ డాడీ వాళ్ళు పంపించింది నాకు బ్లెస్సింగ్గా ఉండాలని చెప్పి.
అండ్ మా మమ్మీ నాకు ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పిన ప్రాసెస్ బట్టి నా ఫ్రెండ్స్ అన్నీ వెనకాల డెకరేట్ చేసి అవన్నీ చేసిన దాన్ని బట్టి మా హస్బెండ్తో చేయించుకోవాల్సినవి మా హస్బెండ్తో చేయించుకున్నాను. అండ్ పుట్టింటి వాళ్ళ ద్వారా చేయించుకోవాల్సినవి ఇది చేయించుకున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే తను కాళ్ళకి పసుపు రాసి ఇది చేస్తూ ఉన్నాడు. పట్టీలు కూడా పెట్టుకోవాలి నేను, కానీ నా కాళ్ళు చాలా వాపు వచ్చినాయి అనమాట. సో అందుకని ఇంకా పట్టీలు పెట్టుకొని తీయటం అనేది కష్టం. అండ్ ఈ శ్రీమంతం కూడా నేను డెలివరీకి వెళ్ళే ఒక 3-4 డేస్ ముందు మాత్రమే చేసుకున్నాను. వాళ్ళు ఎప్పటి నుండో అడుగుతున్నారు, కానీ నేను చెప్పాను కదా నాకు ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫోటోషూట్ కూడా చేసుకోవాలి న్యూ బోర్న్కి ముందు, అంటే మెటర్నిటీ ఫోటోషూట్, అది కూడా సరిగ్గా చేసుకోలేదు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఫోటోషూట్ మొత్తం అండ్ డెలివరీ ఎలా జరిగింది ఏంటి అనేదంతా చెప్తాను. అండ్ నేనైతే షార్ట్ వీడియోస్లో ఖచ్చితంగా మిమ్మల్ని ఎప్పుడు దగ్గరగానే ఉంటాను. అండ్ గాజులు ఎప్పుడూ నాకు ఇదే ప్రాబ్లము. నాకు 28 సైజు నార్మల్ సైజు నాది, కానీ ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే 210 అయిపోతుంది నా చెయ్యి, అంటే వేళ్ళకి వాటర్ పట్టడం వల్ల. సో కానీ నార్మల్గా సంప్రదాయ ప్రకారం అయితే చేతికి గాజులు వేయించుకోవాలి. లాస్ట్ టైం కూడా మా హస్బెండ్తో ఒకటో రెండో వేయించుకోవడానికి కష్టపడ్డాను. అండ్ ఇంకొకటి ఏంటంటే వేసినవి ఇరగకూడదు అంటారు. సో అందుకని మా మమ్మీ ఏం చేసిందంటే డైరెక్ట్గా పెద్ద సైజు గాజులు ఉంటాయి కదా అవే పంపించింది. అంటే మట్టి గాజుల్లోనే సింగిల్ గాజుల్లాగా ఉంటాయి కదా అవి పంపించింది. ఎందుకంటే అవైతే గమ్మున విరగవు అండ్ ఈజీగా కొంచెం ఏదైనా పెట్టి వేయటానికి కూడా ఆయిల్ అట్లా రాసినా ఈజీగా ఉంటాయి అని చెప్పి అప్పటికే నేను సబ్బు రాసుకొని కొన్ని వరకు వేసుకున్నాను. అదే నవ్వుకుంటున్నాం అన్నమాట, స్లోగా వేసి అట్లా చేయాలని చెప్పి. మా హస్బెండ్ అయితే చాలా చాలా హ్యాపీ. నాకు కూడా శ్రీమంతం అనేది ఇంత బాగా జరుగుద్దని నేను అనుకోలేదు. లాస్ట్ టైం జరిగింది, బట్ ఏంటి అంటే కంప్లీట్గా మన ట్రెడిషన్లో జరగలేదు. అండ్ ఏంటంటే బేబీ షవర్ కూడా చేసేసరికి మా కొలీగ్స్ని వాళ్ళని పిలిచేసరికి ఏంటంటే కొంచెం ఇక్కడ స్టైల్లోనే ఎక్కువ చేయాల్సి వచ్చింది. జెండర్ రివీల్ అయితే మాత్రం డెలివరీ అయ్యాకే ఈసారి చెప్తాను నేను, ఎందుకంటే లాస్ట్ టైం ఒక చిన్న సెంటిమెంట్ అయితే ఉండిపోయింది. లాస్ట్ టైం ఏంటి అంటే మాకు జెండర్ రివీల్ శ్రీమంతం చేసిన తర్వాత ఏమైందంటే మా డాగ్ మొత్తం కాళ్ళు ప్యారలైజ్ అయిపోయి ఇదైపోయింది కదా. సో మా హస్బెండ్ ఏంటి అంటే ఈసారి జెండర్ మాత్రం చెప్పొద్దు, అది దిష్టి తగులుతుంది అని ఫీల్ అయ్యాడు. సో అందుకని ఈసారి అయితే జెండర్ రివీల్ అయిపోయిన తర్వాత ఫొటోస్ అన్నీ రివీల్ చేస్తాను. ఆల్రెడీ ఫోటోషూట్ అయితే చేసుకున్నాను, కానీ ఏంటంటే జెండర్ అనేది తర్వాత రివీల్ చేస్తాను, ఇప్పుడైతే రివీల్ చేయను. అండ్ మా హస్బెండ్తో మా మమ్మీ ఏం చెప్పిందంటే, ఎవరితో వేయించుకున్నా వేయించుకోకపోయినా పుట్టింటి నుండి కొన్ని, అత్తారింటి నుండి కొన్ని వేయించుకోవాలి అంది. సో మిగిలిన నా ఫ్రెండ్స్ ఎవరు కూడా అంత సాహసం చేయలేదు, నా చేతులకి వేసే అంత సాహసం. మా తమ్ముడి చేత మాత్రం ఒక రెండు, మా హస్బెండ్తో రెండు చేయించుకున్నాను. వీళ్ళందరూ నాకు ఎంత సపోర్ట్ అంటే, లాస్ట్ సిజేరియన్కి వెళ్ళేంత వరకు కూడా నాకు ఎలాంటి భయం లేకుండా, అసలు నేను వెళ్తున్నాను అనేది కూడా లేకుండా చాలా ఫన్నీగా పంపించారనమాట. నాకంటూ ఇంత మంచి ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ, నాకు ఇలా జరుగుతున్నది, శ్రేయోభిలాషులుగా ఇంతమంది ఉన్నారు అని నాకు తెలిసినప్పుడు నేను చాలా బ్లెస్డ్ అనిపించింది. నాకంటూ మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు. నాకేమైనా జరిగితే, అంటే మా ఫ్యామిలీకంటూ ఏమైనా జరిగితే ముందుకొచ్చి నుంచునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేనైతే చాలా హ్యాపీ. అండ్ ఇంత మంచి బ్లెస్సింగ్ హస్బెండ్, అంతమంది హారతిస్తానన్నా వద్దని తనే ఇవ్వాలనుకున్నాడు. ఎందుకంటే తనకు అదొక సెంటిమెంట్ అనమాట, తను మాత్రమే నన్ను బాగా చూసుకోగలడు అని.